నమస్తే, నేను మీ జయప్రద. NTR సినీ వజ్రోత్సవాలు మనం ఘనంగా సౌదీ అరేబియా బహ్రెయిన్లో జరుపుకుంటున్నాం. May 9th, 10th, 2025లో మనం ఎంతో గొప్పగా NTR గారి గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ యొక్క గొప్ప పండగకి మీ అందరినీ కూడా ఆహ్వానించడం మాకు గర్వంగా ఉంది. NTR కారణ జన్ముడు. ఆయన మొట్టమొదటి చిత్రం మన దేశం. ఈరోజు ఈ వజ్రోత్సవాలు ఆయన 75 years ఆ ఫిల్మ్ సందర్భంగా ఎంతో గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకోవడం మనందరికీ పండుగగానే ఉంది. ఈ చిత్రానికి నిర్మాతగా కృష్ణవేణి గారు, ఆమె నటి ప్లస్ నిర్మాత ప్లస్ సింగర్. సో ఆ రోజుల్లో మన NTR గారికి ఫస్ట్ ఫిల్మ్ ఆమె ప్రొడ్యూసర్. అంతేకాదు, ఒక గొప్ప నటుడుగా, రారాజుగా, ఆయన దుర్యోధనుడుగా, శ్రీకృష్ణుడుగా, అలాగే రాముడుగా, కృష్ణుడుగా ఎన్నో వసంతాలు ఆయన గొప్పగా ఎన్నో చిత్రాలు నటించారు. 45 దాదాపుగా అద్భుతమైనటువంటి క్యారెక్టర్స్ తోటి ఆయన రియల్ లెజెండ్స్ చేసిన అంత గొప్పగా NTR గారు ఇప్పటికీ మన హృదయాలలో ఒక కృష్ణుడుగా, రాముడుగా నిలిచారు. ఈరోజు వజ్రోత్సవంలో నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక గొప్ప నాయకుడుగా, ఒక గొప్ప కథానాయకుడుగా మనమందరం కూడా ఆయన గురించి గర్వంగా చెప్పుకుంటున్నాము. అంటే తెలుగు బిడ్డగా ఆయన చేసినటువంటి పనులు, ఆయన NTR తెలుగుదేశం స్థాపించిన 9 నెలల్లోనే ఆయన ముఖ్యమంత్రి అవ్వడం, అలాగే రైతులకి, పేద ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి పథకాలు ఇప్పటికీ చిరస్థాయిగా ప్రజల హృదయాల్లోనే ఉన్నాయి. జయప్రదగా ఆయనతో కలిసి ఎన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు నటించే అవకాశం నాకు కలిగింది. మరెంతో ఆయన నాయకత్వంలో తెలుగుదేశంలో ఆయన నాయకత్వంలో ఒక కార్యకర్తగా పనిచేసే అదృష్టం నాకు కలిగింది. కాబట్టి NTR కారణజన్ముడు. మన అందరూ కూడా పేద ప్రజలు ప్రేమగా ఎన్టీఓడు అంటారు. అందుకే NTR ప్రతి ఒక్క తెలుగు వారి గుండెల్లోనూ ఉన్నారు. తెలుగు నేల, తెలుగు భాష, తెలుగుగా తెలుగువాడుగా ఆయన ఢిల్లీనే దద్దరించినటువంటి నాయకుడు. కాబట్టి NTR మన NTR. ఈరోజు మనందరం కూడా ఆయన వజ్రోత్సవాన్ని NTR వజ్రోత్సవ సినీ ఫలితాలుగా ఆయనకు NTR సినీ వజ్రోత్సవాలు గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నేను ధన్యవాదాలు కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి సభ్యుడికి, ప్రతి అధికారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన టిడి జనార్దన్ గారు పూర్తితో ఈ యొక్క వజ్రోత్సవాలు నడుస్తున్నాయి కాబట్టి ఆయనకు కూడా నా ధన్యవాదాలు.